చిట్టీ వ్యాపారులకు కేంద్ర ప్రభుత్వం ఒక షాక్ ఇవ్వబోతోందా? ఎందుకంటే చాలా వరకు కొన్ని కొన్ని చిట్టీల పేరుతో అధికారికంగా నిర్వహించే కొన్ని సంస్థలు ఉంటాయి, అనధికారికంగా చిట్టీలు నిర్వహించే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళతో కొన్ని కొన్ని చోట్ల ప్రజలు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఆ చిట్టీ సొమ్ముతో పరారయ్యారని, చిట్టీలు కట్టిన డబ్బులు దాచుకుంటే ఆ డబ్బులతో వాళ్ళు ఊరొదిలి వెళ్ళిపోయారని ఇలాంటి ఎక్కువ చూస్తూ ఉంటాం తరచు. సో ఇటువంటి నేపథ్యంలో అటువంటి వాటికి అడ్డుకట్ట వేసే ప్రయత్నంలో భాగంగానే కీలక నిర్ణయం తీసుకోబోతోంది కేంద్ర ప్రభుత్వం. నిబంధనల ప్రకారం చిట్ ఫండ్ వ్యాపారం నిర్వహించే కంపెనీలకు జీఎస్టీ వసూళ్లు అనేది ఒక ప్రతిబంధకంగా మారాయి. చిట్టీల కంపెనీలకు వచ్చే కమిషన్పై 18% జీఎస్టీని ప్రభుత్వం వసూలు చేస్తుంది. చిట్టి పాడుకున్న వ్యక్తి ఈ మొత్తాన్ని భరించాల్సి వస్తుంది. దాంతో ప్రైవేటు వ్యక్తులు ఎలాంటి అధికారిక గుర్తింపు లేకుండా నిర్వహించే చిట్టీల వైపు కొందరు మొగ్గు చూపుతున్నారు. వారు అకస్మాత్తుగా వ్యాపారం మానేసి పరారైతే కుటుంబాలైతే రోడ్డున పడుతున్నాయి. మోసం చేసే వారిపై కేసులు పెట్టడం తప్ప ప్రభుత్వం ఏమీ చేయలేకపోతుంది. ఇటీవల ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేసే ఉద్యోగి కుటుంబం అనధికార చిట్టీలు నిర్వహించారు. పలువురు రిటైర్డ్ ఉద్యోగులు వాటిలో చేరారు. ఆ చిట్టీలు వ్యాపారి బిచానా ఎత్తేయడంతో చిట్టీలు వడ్డీల పేరుతో ఆ కుటుంబం చేసిన మోసాలకు బయటకు వచ్చాయి. పోలీసులు కేసు నమోదు చేసిన ఆ కుటుంబం ఐపీ పిటిషన్ దాఖలు చేయడంతో బాధితులకు ఆర్థికంగా ఎలాంటి ఉపశమనం లభించలేదు. అనధికార చిట్టీలతో ప్రజలు మోసపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని, వాటిలో భద్రత ఉండదు అనేది తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అభిప్రాయపడ్డారు. ప్రధాని మోదీ జీఎస్టీ స్లాబుల సంఖ్యను తగ్గిస్తామని ప్రకటించిన నేపథ్యంలో చిట్ ఫండ్లపై జీఎస్టీని పూర్తిగా రద్దు చేస్తే అనధికార చిట్టీలకు అడ్డుకట్ట పడుతుందని, వీలు కాని పక్షంలో కనీసం 18% నుంచి 5% తగ్గించాలి అనేది చిట్ ఫండ్ కంపెనీలు కోరుతున్నాయట. అలాగైనంత మాత్రాన ఈ ప్రైవేట్ కంపెనీలు అనధికారిక చిట్టీలు వేయడం మానేస్తారా? వీళ్ళందరూ వేస్తారు. అంటే ఇక్కడ నమ్మకం అనే ముసుగులో జరిగే వ్యాపారం ఇది కేవలం. లేదు అంటే చిట్ ఫండ్ కంపెనీల దగ్గరికే వెళ్తారు. కాకపోతే అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే కొన్ని కొన్ని చిట్ ఫండ్ కంపెనీల్లో చిట్టి పాడుకోవాలంటే అక్కడ ఇద్దరు ప్రభుత్వ ఎంప్లాయీల షూరిటీ ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగులు షూరిటీ ఉండాలి, మధ్యలో సడన్గా తీసుకోవడం కుదరదు, ఇలా రకరకాల కండిషన్స్ ఉంటాయి. ఈ ప్రైవేట్ వ్యాపారుల దగ్గర అయితే తెలిసిన వాళ్ళు ఇలాంటివి ఏమీ ఉండదు, కాస్తంత సౌలభ్యంగా ఉంటుంది. కానీ అక్కడే ఎక్కువ మోసాలు జరుగుతాయి. ఏది ఏమైనా జీఎస్టీ స్లాబ్ మార్చినంత మాత్రాన ఈ అనధికారిక చిట్టీలు మానేసి అక్కడికి వెళ్తారు అని అనుకోవడం ఇక అది కరెక్టా కాదనేది వాళ్ళే ఆలోచించుకోవాలి.